పిల్లలందరూ ఈగర్లీ వెయిటింగ్ మేడం. వాళ్ళందరూ కాలేజ్ దగ్గర ఊరికి వస్తారు. ఇది ఇల్లు ఓనర్ మేడం, మన ఓనర్.
మీ ఇల్లు మీకు ఈరోజు బాధ అనిపిస్తుంది, చాలా మంది సడన్ గా మీ ఇల్లులో వస్తున్నారు.
పేరెంట్స్
తాగునీళ్ళు పరిస్థితి ఎలా మీ?
బాగున్న రెండు మూడు గల్లీలో కొంచెం తేడా ఉన్నది. ఇంకా ఇప్పటికైతే బాగుంది. ఇంకా రెండు మూడు గల్లీల కొంచెం తేడా ఉన్నది. సార్ కూడా చెప్పిన.
అందరూ పన్నెండు దాకా బాబు పాప ఉంటారు కదా. గ్రాడ్యుయేట్ ఎంతమంది ఉంటారు? మన్రేగాలో కూడా రోడ్స్ అవన్నీ సీసీ రోడ్స్ ఉంది. ఎక్కడైనా సీసీ రోడ్ లేదు అలాంటి ఏదో జగ ఉందా? మట్టి రోడ్ అవన్నీ ఎలాంటి ఉన్నారు దాదాపు
పాప చెప్పమ్మా, ఎక్కడ ఎవరు లేదో చెప్పమ్మా ఇక్కడ.
మనము మీకు సన్న బియ్యం వచ్చింది, మంచిగా మీరు తింటున్నారు. సన్న బియ్యం క్వాలిటీలో ఏదో ఇష్యూ లేదు. అది చూడడానికి ప్రత్యేకంగా మన అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి నేను, జాయింట్ కలెక్టర్ అందరూ రావడం జరిగింది.
సరే మేడం.
తిన్నాము. అదే ఈ రోజుది కాదు, ప్రతిరోజు అదే తింటున్నారా కదా. ఈ రోజు నేనే వచ్చాము కాబట్టి ఒక మంచిగా
ఏ రోజు తింటున్నాం అవే బియ్యం తీసుకుపోయాం,
ఆ పక్కా ఓకే. నేను మీకు సన్న బియ్యంలో ఏమి ఇబ్బంది లేదు అనుకుంటా.
ఏమి ఇబ్బంది లేదు మేడం.
సరే, ఇంకా కొన్ని విషయం మీరు ఇప్పుడు మాట్లాడారు నాతో, ప్రహరీ కూడా మాట్లాడారు.
అవును మేడం.
అదే ఖచ్చితంగా ఇస్తాము, ఏం ఇష్యూ లేదు దీనికి. రేపు ఎల్లుండి నాకు వస్తే ఇస్తాము. గవర్నమెంట్ మహిళా శక్తి కూడా స్టార్ట్ చేసింది, లోన్స్ కూడా ఇస్తుంది. రాజీవ్ యువ పథకం కూడా మనకి వచ్చింది కాబట్టి దీంట్లో కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైనా ఉంటారు మీ ఊర్లో, చదివిన వాళ్ళు ఉంటారు, ఎయిట్ ఎయిటీన్ ప్లస్ ఉంటారు, నిరుద్యోగ వాళ్ళు ఉంటారు, కానీ ఏదో చేయడానికి విల్లింగ్ ఉంటే ఓకే, వాళ్ళకి కూడా రేపు ఎంపీడీఓ ఇంకా పంచాయత్ సెక్రటరీ అండ్ తహసీల్దార్ వచ్చి కౌన్సిలింగ్ ఇప్పిస్తారు.
నిరు నిరుద్యోగులు నిరుద్యోగి
ఇష్టం ఉంటేనే కంపల్సరీ అది కూడా అప్లై చేయండి ఎంపీడీఓ ఆఫీస్లో వెళ్ళి. అది కూడా గవర్నమెంట్ మీకు అమౌంట్ ఇస్తుంది. అండ్ చాలా బ్రహ్మాండంగా స్కీమ్ అది. సో అది కూడా మీ అందరూ ఖచ్చితంగా యూజ్ చేయాలి.
సరే మేడం.
ఏమవుతుంది అంటే చాలా వరకు మనకి తెలియదు,
అవును మేడం.
వేరే వాళ్ళకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకుపో. ఈరోజు మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ఆల్మోస్ట్ అందరూ అధికారి ఇక్కడ ఖానాపూర్ నియోజకవర్గంలో తర్లపాడు విలేజ్లో సుజాత గారు ఇంటిలో రావడం జరిగింది.
లేదు కదా.
మన కడుపు నిండి భోజనం చేయడం జరిగింది. ప్రభుత్వం ఇంత మంచిగా స్కీమ్ ఏర్పాటు చేసిన అందుకు సన్న బియ్యం ప్రతి ఎఫ్పిఎస్ షాప్లో మనం పంచుతున్నాను. అందుకు అది క్వాలిటీ ఎలా ఉంది, ప్రజాకి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, అది తెలుసుకోవడానికి ఎంటైర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ ఇంటిలో రావడం జరిగింది. వాళ్ళు చాలా స్నేహపరంగా మనకి భోజనం కూడా పెట్టారు. వాళ్ళతో పాటు మనం భోజనం చేసాము. సన్న బియ్యం ఏదో రేషన్ షాప్కి సన్న బియ్యం ఉంటే అదే వంట చేసి మనందరూ కూడా తిన్నాము. చాలా క్వాలిటీ మంచిగా ఉంది. మీ ముందు కూడా వాళ్ళు ఉన్నారు. ఫీడ్బ్యాక్ కూడా చాలా పాజిటివ్గా ఇస్తున్నారు. చాలా సంతోషంగా వ్యక్తి చేశారు కాబట్టి మనకు కూడా హ్యాపీ ఉన్నాము. ఇది ఒక మంచిగా స్కీమ్, చాలా మంది చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఎవరైనా రేషన్ కార్డు ఉంటేనే ఖచ్చితంగా మీరు కూడా ఇది స్కీమ్ ఉపయోగించండి. అండ్ దీంట్లో ఎలాంటి ఇబ్బంది రాకూడదు, మనం కూడా అది చూసుకుంటున్నాము. ఈ విలేజ్లో ఇంకా కొన్ని కొన్ని ఇష్యూస్ వాళ్ళు చెప్పారు, అది డెఫినెట్గా మనం పరిష్కారం కూడా ఇస్తాము. గవర్నమెంట్ చాలా సీరియస్ ఉంది, పూరెస్ట్ ఆఫ్ the పూర్కి హెల్ప్ చేయాలి. దీని గురించి గవర్నమెంట్ ప్రతి ప్రత్యేకంగా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది కాబట్టి మన వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ముందుకు పోతున్నాము. అండ్ ఇక్కడ అందరు ఊరు వాళ్ళకి నా తరఫు నుంచి చాలా చాలా ధన్యవాదాలు. Thank you.